హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు ఉదయం 7:10 సంబంధించిన వీడియో కనుక చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఎంత శాతం ఈ యొక్క పేమెంట్ అనేది విడుదల చేశారు, ముందుగా ఎవరికి విడుదల చేశారు, అలాగే ప్రస్తుతానికి డీబీటీ పద్ధతి ద్వారా పేమెంట్ అనేది అంటే బ్యాంక్ అకౌంట్ కు విడుదల చేసే పేమెంట్ అనేది కొంత ఆలస్యం కాబోతుంది. దీనికి సంబంధించిన సమాచారం కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ముందుగా మనకు ఈ యొక్క పెన్షన్ కానుక పథకానికి సంబంధించిన వెబ్సైట్ కనుక చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అన్ని రకాల పెన్షన్లు కనుక చూసుకున్నట్లయితే హైయెస్ట్ గా ఈస్ట్ గోదావరిలో 3.5% పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరిగింది. అది కూడా ఎవరికి చేశారంటే డీబీటీ పద్ధతి కనుక చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఏ జిల్లాలకు ఒక్క రూపాయి కూడా ఈ యొక్క ఆన్లైన్ బ్యాంకింగ్ సంబంధించి అంటే బ్యాంకులకు వేసే పేమెంట్ అనేది ఇప్పటి వరకు ఎవరికి ఏ జిల్లాలకు సంబంధించిన పేమెంట్ అనేది ఇంకా విడుదల కాలేదు. ఈ రోజు ఉదయం 11 గంటల తర్వాత బ్యాంకులు అనేది ఓపెన్ చేసిన తర్వాత లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇకపోతే డోర్ టు డోర్ కనుక చూసుకున్నట్లయితే అంటే ఇంటి వద్దకే పంపిణీ చేసిన పెన్షన్లు కనుక చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఈస్ట్ గోదావరి హైయెస్ట్ గా 10% ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అయితే పూర్తి అనేది కావడం జరిగింది. ఆ తర్వాత శ్రీకాకుళం, చివరిగా కనుక చూసుకున్నట్లయితే అతి తక్కువగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమలో 0.69%, అలాగే శ్రీ సత్యసాయిలో 0.47% పెన్షన్ల పంపిణీ ఇంటి వద్దకే పంపిణీ చేయడం జరిగింది. ఇది ప్రస్తుతం ఉదయం 7:10 వరకు ఉన్న తాజా అప్డేట్. అప్పటి వరకు ఎవరికి ఈ యొక్క బ్యాంకులకు సంబంధించి అంటే డైరెక్ట్ గా బ్యాంక్ అకౌంట్లకు ఎవరికైతే పేమెంట్ అనేది వేస్తున్నారో అటువంటి వారందరికీ ఇంకా ఎటువంటి పేమెంట్ అనేది ఏ జిల్లాలో ఇంకా స్టార్ట్ అనేది కాలేదు. ఉదయం 11 గంటల తర్వాత స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇకపోతే పెన్షన్ల పంపిణీ కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ నెలలో కూడా నేరుగా బ్యాంక్ అకౌంట్కి జమ అనేది చేస్తారు కాబట్టి గత నెలలో ఎవరికైతే డీబీటీ పద్ధతి ద్వారా పేమెంట్ అనేది బ్యాంక్ అకౌంట్కు వేశారని 74,399 మంది ఉన్నారో అటువంటి వారందరికీ బ్యాంక్ అకౌంట్లు లేని కారణంగా కావచ్చు, లేదా బ్యాంక్ అకౌంట్ లో పనిచేయని కారణంగా, ఇనాక్టివ్ కారణంగా అటువంటి వారందరికీ సంబంధించి దాదాపుగా డీబీటీ పద్ధతికి సంబంధించిన 74,399 మందికి సంబంధించిన పేమెంట్ అనేది ఈ రోజున వారి యొక్క ఇళ్ల వద్దకే పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. వీరందరికీ సంబంధించి గత నెల బ్యాంక్ అకౌంట్ లో పేమెంట్ అనేది వేసినా వెళ్ళలేదని ఈసారి కూడా అటువంటి నిర్ణయాలు అనేది తీసుకోకుండా నేరుగా వీరందరికీ ఇంటి వద్దకే పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. అలాగే ప్రస్తుతం ఎవరికైతే 80 సంవత్సరాలు పైబడిన వృద్ధులు ఉన్నారో అటువంటి వారందరికీ గత నెలలో బ్యాంక్ అకౌంట్ లో పేమెంట్ అనేది వేసిన కొంత ఇబ్బందులు ఎదురయ్యాయని వారు బ్యాంకుకు వెళ్లి తీసుకోలేకపోయారని అటువంటి వారందరికీ ఈ నెలలో వారి యొక్క ఇంటి వద్దకే వెళ్లి యొక్క పెన్షన్ పంపిణీ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. ఇలా టోటల్ గా 1,09,000 మందికి సంబంధించిన పెన్షన్ అనేది డైరెక్ట్ గా వారి యొక్క బ్యాంక్ అకౌంట్ లో జమ అనేది చేయకుండా ఇంటి వద్దకే పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ నెల పెన్షన్ కి సంబంధించి 1939.35 కోట్ల రూపాయలు రిలీజ్ అనేది చేయగా వీరందరికీ సంబంధించి దాదాపుగా 65,30,808 మందికి సంబంధించిన పేమెంట్ అనేది ఈ రోజు నుంచి అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో 47,74,000 మంది మాత్రమే ఈ రోజున వారి యొక్క బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు అనేది ఉదయం 11 గంటల తర్వాత జమ చేస్తుండగా మిగిలిన 17,56,105 మంది ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఇంటి వద్దకే పెన్షన్ల పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం తాజా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఈ రోజు ఉదయం 7:10 వరకు ఎవరికి బ్యాంక్ అకౌంట్ కి డబ్బులు అనేది జమ అనేది అయితే చేయలేదు. ఎవరికైతే ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ చేస్తున్నారో వారికి మాత్రం అన్ని జిల్లాల్లో పేమెంట్ అనేది స్టార్ట్ అనేది కావడం జరిగింది. అటువంటి వారందరికీ ఇంటి వద్దకే పేమెంట్ అయితే ఇస్తున్నారు.
ఎవరికైతే డీబీటీ పద్ధతి ద్వారా పేమెంట్ అనేది ఈ రోజు ఉదయం 11 గంటల తర్వాత వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ అనేది అవుతున్నాయో వీరు వివిధ పద్ధతుల ద్వారా బ్యాంకులకు వెళ్ళి కానీ లేదా ఏటీఎంల ద్వారా కావచ్చు, లేదా మీ ఇళ్ల వద్ద ఏదైనా సరే బయోమెట్రిక్ అనేది వేసి చిన్న తరహా బ్యాంకులు అనేది ఎవరైతే ఈ యొక్క అమౌంట్ అనేది ఇస్తున్నారో అక్కడికి వెళ్ళి కూడా మీరు ఈ అమౌంట్ అయితే మీరైతే తీసుకోవచ్చు. ఈ రోజు ఉదయం 11 గంటల తర్వాత ఈ యొక్క డీబీటీ పద్ధతి ద్వారా పేమెంట్ అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే జమ కావడం జరుగుతుంది.